హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. ఇంకా నిన్న బుధవారం కదా, పొద్దున్నే లేచి ఇక్కడైతే ఒక స్టవ్ మీద పాలు పెట్టేశాను. ఇంకొక స్టవ్ మీద ఏమో నా కోసం హాట్ వాటర్ పెట్టుకున్నానండి. ఆల్రెడీ ఫ్రెష్ అయ్యి వచ్చాను, ఇల్లు అదంతా ఊడ్చేసి. ఇంక ఇక్కడైతే పాలు కాగానే పిల్లలకైతే తాపిచ్చేసాను. ఇంకా కొన్ని పాలైతే మా హస్బెండ్ కోసం టీ పెట్టిస్తున్నానండి. ఇంకా పొద్దున లేచి పని స్టార్ట్ చేశానో లేదో కరెంట్ పోయిందండి. నైట్ నుంచి అసలు ఒకటే వర్షం కంటిన్యూస్గా పడుతూనే ఉంది. దానివల్లనే ఏమో కరెంట్ అయితే ఊరికనే పోతుందండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఈ మధ్యలో ఏం నానబెట్టట్లేదండి. ఇంక ఈరోజేమో ఆమ్లెట్లు వేద్దామనేసి అయితే ఇక్కడ ఎగ్స్, మేము ఫోర్ మెంబర్స్ ఉన్నాం కదండి, ఫైవ్ ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా బౌల్ ఏమో చిన్నది అయిపోయిందండి. ఎగ్స్ ఎప్పుడైనా ఇట్లా గ్లాస్ బౌల్స్లో పలగొట్టుకొని మనం ఆమ్లెట్ కానీ ఇంకా ఏదైనా చేసుకున్నప్పుడు గ్లాస్ బౌల్స్లో వేసుకున్నాం అనుకో, దాన్ని కడిగినా కానీ స్మెల్ రాదండి. మామూలుగా స్టీల్ వాటిలలో ఇంకా దేంట్లోనైనా వేస్తే మాత్రం ఖచ్చితంగా స్మెల్ వస్తుంది మనం తోమాక కూడా. సో అందుకనేసి ఎక్కువ గ్లాస్ బౌల్ అయితే ప్రిఫర్ చేస్తానండి నేనైతే. ఈ టిప్పు మీకు యూజ్ అవుతుందంటే యూజ్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే ఎగ్స్ అన్నీ దీంట్లోకి వేసాకైతే కొంచెం సాల్ట్, పెప్పరు, ఇంకా ఇవి మిక్స్డ్ హర్బ్స్ ఉంటాయి కదండి, ఇంకా అవైతే వేసుకుంటున్నానండి. అందరికీ ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఆమ్లెటే అండి. ఇంకా పాపని స్కూల్కి పంపిద్దాం అనుకున్నాం కానీ ఫుల్గా వర్షం పడుతుందండి. ఈ వర్షానికి ఇంకా పిల్లలు ఇబ్బంది పడడం తప్ప ఏమన్నా ఉంటుందా అనిపించింది నాకైతే. ఇంకా నిన్న అయితే స్కూల్కి వెళ్ళిందండి, అంటే మంగళవారం రోజు అయితే వెళ్ళింది. ఇంకా నిన్న బుధవారం రోజు అయితే తను లేవడం కూడా కొంచెం లేటుగా లేచిందండి. వర్షానికి వెదర్ ఫుల్ కూల్గా ఉంది, వర్షం ఏమో కంటిన్యూస్గా పడుతూనే ఉందండి. నేను కూడా కొంచెం లేట్గా లేచానండి. ఇంకా పనులు ఈ ఎయిట్ థర్టీ వరకు కూడా ఏం పనులు అయితే కాలేదు. ఇంకా నేను ఈ ఆమ్లెట్ వేసే టైంకే మా పిల్లల పాప వాళ్ళ వ్యాన్ అయితే వచ్చిందండి, స్కూల్ వ్యాను. అంటే మా పక్కన వాళ్ళు వెళ్తారు అదే వ్యాన్లో. ఇంకా నేను అనుకున్నాను ఈరోజు మా పాపని బంక్ కొట్టేయడమే అనేసి ఇంకా పంపించలేదండి మొత్తానికైతే. ఇంక ఇక్కడైతే టీ అయిపోయిందండి. నేను అవి బీట్ చేసేలోపు మా హస్బెండ్కి అయితే టీ పోసుకెళ్ళి తీసుకె ఇచ్చేసానండి. తర్వాత అయితే ఆమ్లెట్లు వేయడం స్టార్ట్ చేశానండి. ఇక్కడైతే మొన్న చికెన్ పకోడీ చేశానండి. ఆ ఆయిల్ ఉంటే ఇంకా ఆ ఆయిల్తో అయితే ఇక్కడ ఆమ్లెట్ వేస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ అయితే మా పాపకి, ఇంకా మా హస్బెండ్కి నాకేమో చీజ్ ఆమ్లెట్ వేసుకుందాం అనుకుంటున్నాను. మా పాప చీజ్ ఆమ్లెట్ వద్దనేసిందండి, తనకెందుకో నచ్చట్లేదు. నార్మల్ ఆమ్లెటే వేసానండి. నాకేమో బౌల్ చిన్నదైపోయి ఎక్కువగా బీట్ చేయలేదు, లేదంటే బాగా ఫ్లఫీగా వస్తుందండి ఆమ్లెట్ అయితే. మనం ఎంత బీట్ చేసుకుంటే ఎగ్నైతే అంత ఫ్లఫీగా వస్తుంది ఆమ్లెట్ అయితే. ఇక్కడ చూసారు కదా, నేనైతే దీంట్లో కారం లాంటివి ఏమీ వేయలేదండి. Mixed herbs, pepper powder, salt అంతే అండి. ఇంకా ఏం వేరే ఇంగ్రీడియంట్స్ అయితే వేయలేదు. ఇంకా పాపకు ఆమ్లెట్ అవగానే నెక్స్ట్ అయితే ఇక్కడ మా హస్బెండ్ కోసం వేస్తున్నానండి. అదంతా వేసాకైతే దానిపైన చీజ్ స్లైస్ ఇలా పెట్టానండి. పెట్టి ఇంకా కొంచెం ఎగ్ లాంటిది ఉంటే ఆ చీజ్ స్లైస్ మీదకై చీ స్లైస్ మీదకి అయితే గ గరిటెతో అని ఇంకొకసారి అయితే తిప్పుకున్నానండి. తిప్పుకొని అయితే ఎక్కువసేపు ఉంచుకోవద్దండి. అలా తిప్పి ఒక టూ త్రీ సెకండ్స్ ఉంచి మళ్ళీ వెంటనే ఇలా టర్న్ చేసుకొని ఇంకా ఇట్లా మధ్యలోకి మలుచుకుంటే ఆ వేడికి అది ఉంటుంది కదా చీజ్, అదైతే కరిగిపోతుందండి. మా హస్బెండ్కి అయితే వేసి ఇచ్చాను. ఇంకా తర్వాత నా కోసం బాబు కోసం కూడా వేసుకున్నామండి. బ్రేక్ఫాస్ట్కి అయితే అందరికీ ఇంకా ఈరోజు ఆమ్లెటే అయిపోయింది, ఇంకా అదే తినేసాము. ఇక్కడ ఆఫ్టర్నూన్ కూడా లంచ్కి ఇంకా అన్నం ఏమొద్దనేసి అన్నారండి మా హస్బెండ్ అయితే. ఇంకా ఆలు అయితే ఉడకబెట్టాను, వాటిని అయితే ఆలు పరాటా చేద్దామనేసి ఇక్కడైతే ఫస్ట్ ఉడికించిన ఆలు మొత్తం స్మాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత అయితే ఒక మూకుడులో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, తర్వాత కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పౌడర్ ఉంటుంది కదా జీరా పౌడరు, అదైతే వేసుకొని ఇంకా తర్వాత స్మాష్ చేసిన ఆలు ఉంది కదండి, అవైతే వేసుకున్నానండి. ఇదైతే సిమ్లో పెట్టుకోండి కారం వేసేటప్పుడు అయితే, లేదనుకో కారం మొత్తం మాడిపోయి నల్లగా అయిపోతుందండి, అందుకనేసి చెప్తున్నాను ముందే. తర్వాత అయితే ఇక్కడ జీలకర్ర పౌడర్ అయితే వేసానండి. అంతా ఒకసారి కలుపుకొని ఒక వన్ మినిట్ అలా ఉడికించుకొని తర్వాత అయితే దీనిపైనుంచి కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని అది కొంచెం చల్లారాకైతే గోధుమ పిండి ఉంటుంది కదండి, ఇంకా గోధుమ పిండి వేసుకొని కలుపుకొని మనమైతే ఇంకా చపాతీలా చేసుకోవడమే అండి. పరాటా అయితే బాగుంటుందండి టేస్ట్ అయితే, పిల్లలు కూడా మంచిగా తింటారు, బాగా సాఫ్ట్గా ఉంటాయి. అంటే నేను కూడా ఇది యూట్యూబ్లోనే చూసి ట్రై చేశాను, కానీ చాలా బాగా నచ్చింది నాకైతే ఈ రెసిపీ. సో అందుకనేసి మళ్ళీ ఒకసారి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ ఆలు మిక్స్ అయితే తీసి ఒక గిన్నెలోకి వేసుకుంటున్నానండి. ఇదైతే చల్లారిపోయింది. చల్లారినాకైతే దీంట్లోకి గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. మనమైతే కొంచెం తక్కువే పిండి పడుతుందండి దీంట్లో అయితే, వాటర్ మిక్స్ చేసుకోకుండా కలుపుకోవాలి. కానీ నేను పిల్లలు ఉన్నారు కదా, కొంచెం ఆలు స్టఫింగ్ ఎక్కువైతే కారం అయితే వాళ్ళు తింటారో తినరో అనేసి కొంచెం గోధుమ పిండి ఎక్కువ వేసుకున్నానండి. సో నాకు కొన్ని వాటర్ వేయాల్సి వచ్చింది. ఇంకా మీరైతే వాటర్ వేయకుండా ఆ కర్రీకి ఎంత పిండి సరిపోతుందో అంత పిండి అయితే వేసుకోండి, టేస్ట్ అయితే బాగా వస్తాయండి. ఇంకా ఎంత సాఫ్ట్గా వస్తాయో ఇవైతే. ఇక్కడ చూసారు కదా, నేనైతే కొన్ని వాటర్ వేసుకొని పిండి అయితే తడుపుకుంటున్నానండి. ఈ గిన్నెనేమో చిన్నది అయిపోయింది, సరిగా కలపడానికి రావట్లేదని ఇంకా లాస్ట్కి మొత్తం తీసి కౌంటర్ టాప్ మీద అయితే వేసానండి. దీని గురించి అయితే కామెంట్లు చేయకండి, నేనైతే ఆల్రెడీ దాన్ని మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, ఆల్రెడీ హైజెనిక్గా ఉండాలని మనకు కూడా తెలుస్తుంది కదండి, ఎవరిది వాళ్ళకే. సో ఇంకా నేనైతే ఇక్కడ ఇదంతా ఆల్రెడీ క్లీన్ చేస్తానండి. క్లీన్ చేసి అయితే దీనిపైన ఇది వేసాను, పిండి అయితే వేసి మంచిగా ఇంకా మెత్తగా కలుపుకున్నానండి. ఎంతైనా ఆ గిన్నెలో సరిగా కలపరావట్లేదు, ఈ బండ మీద అయితే మంచిగా మనకు కలపడానికి ఫ్రీగా ఉంటుంది, పిండి కూడా మంచిగా మెత్తగా అయిపోతుంది అనేసి. ఇక్కడ చూసారు కదా, చాలా సాఫ్ట్గా అయితే వచ్చిందండి పిండి అయితే. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా కలుపుకొని ఒక ముద్దలా చేసుకొని అయితే ఇంకా ఆ గిన్నెలో అయితే పెట్టుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టాలండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే ఇంకా ఈ చపాతీలా చేసుకుంటే అయితే పరోటాలు అయితే చాలా బాగా వస్తాయండి.
ఇంక ఇక్కడైతే టెన్ మినిట్స్ తర్వాత వచ్చి ఇంకా అన్నీ ముద్దలు అయితే చేసుకుంటున్నానండి. ఈ వర్షానికి అసలు అన్నం తినబుద్ధి కావట్లేదండి, అన్నము కర్రీస్. సో వేడి వేడిగా ఇలా పరాటా చేసుకొని తిందామనేసి అయితే ఇంక ఇలా చేస్తున్నాను. ఇంకొక పది నిమిషాలు అయితే పక్కన పెట్టినందుకైతే పిండి మంచిగా సాఫ్ట్గా అయిందండి. ఇక్కడ చూసారు కదా, అన్నీ ఇంకా బాల్స్లా అయితే చేసుకుంటున్నాము. ఇవి చపాతీ అంత పల్చగా అయితే రావండి, కొంచెం థిక్గానే వస్తాయి. కానీ ఇంకా మనం నెమ్మదిగా కాల్చుకోవాలి లోపల వరకు కుక్ అయ్యేలా. ఆల్రెడీ ఆలు అంతా కుక్ అయ్యే ఉంటుంది, కానీ ఈ గోధుమ పిండి ఒక్కటి మంచిగా కాలితే సరిపోతుందండి. ఇక్కడైతే మనం పొడి పిండి పెట్టుకొని చపాతీలు అయితే చేసేసుకోవాలండి. ఇంకా చూడండి, ఇక్కడైతే నేను ఒకటి రెండు చూపించాను మీకైతే. అన్నీ చూపించాలంటే చాలా టైం పడుతుంది కదండి. సో ఇవైతే కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ పొడి పిండి వేసుకుంటూ ఇలా అయితే చేసుకోవాలండి. ఇంకా చూసారు కదా, తొందరగా అయిపోతాయండి. చపాతీ చపాతీ చేసినంత లేట్ అయితే కావు ఇవి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూసారు కదా ఎంత పెద్దగా వచ్చిందో పరాటా అయితే. ఇంకా అలా ఒకదాని తర్వాత ఒకటి ఒక రెండు అయితే చేసుకున్నానండి. నేను మళ్ళీ ఒక్కొక్కటి చేసుకుంటూనే డైరెక్ట్ అయితే కాల్ చేశాను, కానీ మీకైతే ఫస్ట్ చూపిద్దామనేసి ఇంకా స్టార్టింగ్లో ఒక రెండు చేశాను. ఇంకా ఎక్కువ మనం ప్రెషర్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం పైన పైన చేసినా కానీ చపాతీ బాగా వస్తుందండి. మామూలుగా అయితే చపాతీలు చేయడం సరిగా రానే రాదండి నాకైతే, కానీ ఇంక ఇవైతే మంచిగా రౌండ్గానే వచ్చాయి. అక్కడక్కడ ఆలు కొంచెం గడ్డలా ఉంటాయి కదా, సో అవి అయితే ఊడిపోయి ఇట్లా మధ్యలో హోల్స్ లాగా అయితే కనిపిస్తున్నాయి, కానీ అది చపాతీ వల్ల కాదండి. సో ఏం కాదు, దానివల్ల కూడా వచ్చే ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడైతే అవి రెండు చేశాకైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నానండి. ఇంకా ప్యాన్ మంచిగా వేడయ్యాకైతే ఈ పరాటా వేసుకోవాలి. వేసుకొని ఒక సైడ్ కొంచెం అలా కాలాకైతే తీసి ఇంకొక సైడ్ వేసుకొని అప్పుడు కొంచెం కాలిన సైడ్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఫస్ట్ ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకోకూడదు. సో ఇంక ఇక్కడ చూసారు కదా, ఒక సైడ్ టర్న్ చేసుకున్నాకైతే పైనుంచి ఇక్కడ ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా దీనిపై నుంచి కూడా మళ్ళీ ఒకసారి ఇటు సైడ్ తిప్పి ఇక్కడ కూడా కొంచెమే ఆయిల్, ఆయిల్ కూడా ఎక్కువ అయితే వేయట్లేదండి. వేసుకొని ఇంకా అంతా ఒక సైడ్ స్ప్రెడ్ చేసుకొని రెండు వైపులా కూడా మంచిగా నీట్గా కాల్చుకోవాలండి. ఇంక పరోటాలు అయితే ఎంత బాగున్నాయో టేస్ట్ అయితే మా హస్బెండ్కి కూడా నచ్చాయండి. ఇంకా నేను చేస్తుంటేనే మా బాబు అయితే లేచాడు. బాబు ఇంకా మా హస్బెండ్ అయితే కిచెన్లోకి వచ్చి ఇంకా వాళ్ళైతే వేడివేడిగానే తినేసారండి. ఇంకా ఈ ఆలు కొంచెం కర్రీ తీసి పక్కన పెట్టాను. మా హస్బెండ్కి అయితే అందులో ఉన్న స్పైసీ సరిపోవట్లేదంటే ఆ ఆలు తీసి పక్కన పెట్టాను కదా, ఇందాక కర్రీలా ప్రిపేర్ చేశాను కదండి, అదైతే పెట్టుకొని తినేశారు. నేనేమో మంచిగా కర్డ్ ఉందండి ఇంట్లో అయితే పెరుగు, ఆ పెరుగు పెట్టుకొని తిన్నానండి. పెరుగు పెట్టుకొని తింటే అయితే టేస్ట్ సూపర్ ఉందండి. కానీ నేను తింటుంటే మా బాబు మా పాప కూడా మళ్ళీ నా దగ్గరికి వచ్చి అయితే తిన్నారు. వాళ్ళకు కూడా బాగా నచ్చిందండి పెరుగుతో తింటే అయితే. నేను మామూలుగా యూట్యూబ్లో చాలామంది చెప్తుంటే విన్నాను పెరుగుతో తింటే పరాటాలు బాగుంటాయి అనేసి. అసలు పెరుగుతో ఏం బాగుంటాయి అనేసి అనుకున్నాను, కానీ చాలా బాగున్నాయండి. అంటే పెరుగు పచ్చడిలా చేస్తారంట, కారం అలా వేసి, కానీ అది యూట్యూబ్లో చూసాను కానీ పెద్ద ప్రాసెస్ అనిపించిందండి. ఇప్పుడు ఆ ప్రాసెస్ అంతా ఎవరు చేస్తారనేసి నేనైతే ఇంట్లో ఫ్రెష్ పెరుగుంటే దాన్ని అయితే బాగా బీట్ చేసుకొని ఇంకా డైరెక్ట్ పెట్టుకొని అయితే తినేసానండి. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇక్కడ చూసారు కదా, అన్నీ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. ఒక్కొక్కటి కాల్చుకుంటూ అయితే ఒక్కొక్కటి చేసుకుంటూ అయితే ఇంకొకటి కాల్చుకున్నానండి. ఇంక ఇవన్నీ చేశాకైతే తినేసామండి. లంచ్ చేశాకైతే బయట ఎండొచ్చిందండి. ఇంకా ఇప్పుడే ఎండొచ్చింది కదా అనేసి బట్టలు ఇవి మొన్న వేసానండి. ఇంటి చుట్టూ అంటే ఇంటి పక్కన ఇటు కొంచెం ప్లేస్ ఉంటే అక్కడైతే ఎండేసాను. కానీ అక్కడ ఎండ కానీ గాలి కానీ కొంచెం తక్కువే వస్తుందండి. అవైతే నెమ్మదిగా ఎండుతున్నాయి. రెండు రోజుల టైం పట్టినా కానీ ఇంకా కొంచెం పచ్చి పచ్చిగానే ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఎండ వచ్చింది కదా, బయట గాలి కూడా మంచిగా వస్తుందండి. సో అందుకనేసి ఇంకా బట్టలు అన్నీ పట్టుకొని అయితే బిల్డింగ్ పైకి వచ్చేసానండి. ఇవైతే ఎండేస్తున్నాను. ఎండేస్తే ఒక టెన్ మినిట్స్ అయినా సరిపోతుందండి. పైన టెన్ మినిట్స్లో మొత్తం ఆరిపోతాయి. ఇంకా ఈరోజు అయితే వీటిని ఫోల్డ్ చేయొచ్చు అనేసి ఇక్కడ వేసానండి. క్లిప్స్ అయితే మొన్న తీసుకురమ్మంటే తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితే. వీటికి పెడుతున్నాను. మళ్ళీ తీసి అయితే జాగ్రత్తగా పెట్టుకోవాలండి వీటిని, లేదంటే కోతులు అన్నీ పడేస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? సో ఇంకా వర్షాలు అయితే ఫుల్గా పడుతున్నాయి కదా, ఇప్పుడే కొంచెం వర్షం అయితే తగ్గి లైట్గా ఎండపొడి అయితే వచ్చిందండి. ఇంకా మేమైతే లంచ్ చేసాము. లంచ్లోకి అయితే ఈరోజు ఆలు పరాటా చేశానండి. ఇంకా అదే తినేసాము. తినగానే ఇంకా బయట కొంచెం ఎండ కొడుతుంది కదా అని ఇంకా బట్టలు మొన్న వేసానండి ఇవి వాషింగ్ మిషన్లో, అస్సలు ఎండట్లేదు. ఆ బట్టలన్నీ తీసుకొని వచ్చి పైన అయితే ఎండేసానండి. మొన్న మా హస్బెండ్ ఇంకా క్లిప్స్ తీసుకురమ్మన్నాను, వర్షానికి అన్నీ కింద పడి తడుస్తున్నాయి మళ్ళీ అనేసి ఇంకా క్లిప్స్ తీసుకొచ్చారండి. ఇంక ఇప్పుడైతే పైన బట్టలన్నీ ఎండేసాను, కానీ మళ్ళీ వర్షం వచ్చేలాగా అనిపిస్తుంది. కొద్దిసేపు ఒక పావు గంట అరగంట అయినా బట్టలు ఎండుతాయండి గాలికి అయితే. ఎండితే తీసుకొని అయితే ఇంట్లోకి వెళ్తాను. నిన్నటి వీడియో చూసారా అండి? కోతులు అయితే మామూలుగా భయపెట్టలేదు మమ్మల్ని అయితే. ఇంకా చూడకుంటే వెళ్ళి చూడండి. సో ఇంక ఇప్పుడైతే బట్టలు ఎండడం అయిపోయింది. ఇవైతే కొన్ని బట్టలు తీసుకొచ్చాను కానీ అవైతే ఎండాయండి. మళ్ళీ ఎండనే వేయడం ఎందుకు, ఒకవేళ వర్షం వస్తే మళ్ళీ ఇవి కూడా తడుస్తాయి కదా అన్నట్టు. ఇంకా ఇవైతే ఇప్పుడు కిందికి తీసుకొని వెళ్తాను. పిల్లలు ఇద్దరు ఇంట్లో ఆడుతున్నారు అటు ఇటు, వాళ్ళ సౌండ్లు ఏమి వినబడుతున్నాయండి. ఇంకా ఫాస్ట్గా అయితే కిందికి వెళ్ళిపోతాను.
నేను కిందికి వచ్చేసరికి మా పిల్లలు చూడండి ఎలా ఆడుతున్నారో, కొట్టుకుంటున్నారండి. వద్దు అన్నందుకు మా బాబు వచ్చి చూడండి నన్ను కొడుతున్నాడు. ఇంక ఈరోజు పాప ఇంట్లోనే ఉంది కదా, అసలు ఒక ఆట కాదండి. ఆ పాండాతో అయితే స్పీడ్గా అటు ఇటు తిరుగుతూ ఉంటే మా బాబేమో భయపడి ఉరుకుతున్నాడు. ఇంకా ఉరికితే మళ్ళీ రా రా అని పిలుస్తుందండి మా బాబునైతే పాప. ఇంకా నిన్నటి వీడియోకైతే చాలామంది మంచిగా కామెంట్లు చేశారండి. నాకైతే హ్యాపీగా అనిపించింది. అంటే యూట్యూబ్ ఇదంతా లేకుంటే మనమైతే ప్రతి మనిషికి చెప్పుకోలేం కదండి మనకు వచ్చిన కష్టాన్ని అయితే. ఇంకా వాళ్ళు నిన్న యూట్యూబ్లో చూసి అయితే మా బాబు ఏడుస్తుంటే వాళ్ళకు కూడా ఏడుపు వచ్చిందట అండి. అసలు అందరూ మెసేజ్ చేశారు, మా ఫ్రెండ్స్ ఇంకా మా మమ్మీ వాళ్ళందరూ కాల్ చేశారండి. ఆ వీడియో చూసి అయితే చాలామందికి ఏడుపు వచ్చింది అనేసి చెప్తున్నారు. మా బాబు ఏడుస్తుంటే అయితే నాకు కూడా తర్వాత అదంతా వింటుంటే అయితే ఏడుపు వచ్చిందండి. ఇంకా ఇక్కడ చూడండి, మా బాబు అయితే మా పాప రౌండ్గా తిరుగుతుంటే మా బాబు కూడా మళ్ళీ రౌండ్గా తిరుగుతున్నాడండి. కళ్ళు తిరిగి కింద పడతావని ఎంత చెప్పినా వినట్లేదు, ఇంకా అలానే తిరుగుతూ ఉన్నారు. ఇంకా పిల్లలతో అయితే కొద్దిసేపు ఆడుకున్నానండి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మళ్ళీ మా తమ్ముడు వచ్చాడు. ఇంకా మా తమ్ముడు వచ్చేటప్పుడు ఏం తీసుకురాలేదు అనేసి మా పాప అయితే ఇంకా వాడు రాగానే చాక్లెట్స్ అని అడిగిందండి. ఇంకా వాడు కొద్దిసేపు ఉన్నాకైతే మా పాపను బయటికి తీసుకెళ్ళి చాక్లెట్స్ కొనిచ్చాడండి. ఇంకా వాళ్ళైతే ఆడుకుంటున్నారు. నేనేమో కిచెన్ హాల్ అంతా ఇలానే ఉందనేసి సర్ది ఇంకా ఊడ్చి కిచెన్లోకి వచ్చి అయితే బోల్ తోముతున్నానండి. ఇంకా అసలు ఎంతమంది నిన్న మంచిగా మంచిగా కామెంట్స్ చేశారంటే నాకైతే నిజంగా చెప్తున్నాను, ఆ బాధ అంతా అసలు బాధలాగే అనిపించలేదండి. ఆ టైంలో అలా ఏడ్చి బాధపడ్డాను కానీ ఇంకా ఆ రోజు నైట్ మొత్తం దాని గురించే భయపడుకుంటూనే ఉన్నాను. ఇంకా నిన్న అందరి కామెంట్లు చూసాకైతే, ఇంత అభిమానం చూసాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో అండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెడుతున్నారు, జాగ్రత్తగా ఉండండి సిస్, పిల్లలు ఉన్నారు కదా అలా ఇలా అనేసి. ఇంకా మెయిన్గా మా బాబు ఏడ్చినందుకు అయితే చాలామందికి బాధ వేసిందటండి. ఇంకా మా అక్క అయితే కాల్ చేసింది వెంటనే, వీడియో చూడగానే ఫోన్ చేసి ఏంది వాడు ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వచ్చింది అనేసి. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ నిన్ననైతే మొత్తం ఫోన్ కాల్స్ మాట్లాడడమే అయిందండి. ఇంకా దాని గురించే అసలు ఇంకా అందరూ నిన్న మీకు అదృష్టం బాగుంది, ఆ కోతులు ఇంకా ఇంట్లో వస్తువులను అటు ఇటు పాడు చేసాయి కానీ మిమ్మల్ని ఏమనలేదు అనేసి అంటున్నారండి. నాకు కూడా అదే అనిపించింది. ఇంట్లో వస్తువులు ఏముందండి, అవి పోయినా కానీ మళ్ళీ మనం కొనుక్కోవచ్చు, లేదంటే ఇల్లంతా క్లీన్ చేసుకోవచ్చు. కానీ మాకేమన్నా అయితే హాస్పిటల్లో చుట్టూ తిరగడం, ఇంజక్షన్లు, చిన్న బాబు కదండి, సో అందరూ అదే అంటున్నారు. ఇంకా తర్వాత అయితే ఈ బోళ్ళన్నీ తోమేసుకున్నానండి ఈవినింగ్ టైంలో అయితే. ఇంకా ఒక సిస్టర్ కూడా యూట్యూబ్లో అయితే కామెంట్ చేశారు, బాగా అనిపించింది నాకైతే. ఇంకా తన తనకైతే హాయ్ కూడా చెప్పన్నారండి, షాహీనా అనుకుంటా. సో షాహీనా నీకైతే హాయ్. ఈ కామెంట్స్ చూసాకైతే నాకు భలే హ్యాపీగా అనిపించిందండి. నిన్న వచ్చిన కామెంట్స్ నుంచి అయితే వాళ్ళు ఎవరో కూడా తెలియదు, మన ఫ్యామిలీ మెంబర్స్లా అయితే ఇంకా వాళ్ళు కనెక్ట్ అయిపోయి అందరూ మెయిన్గా మా బాబు గురించి అయితే మంచి మంచిగా కామెంట్స్ చేశారండి. ఆ వీడియో నాకు ఇప్పుడు చూసుకున్నా కానీ మళ్ళీ ఏడుపు వస్తుందండి. మా బాబు అసలు అంతలా ఏడ్చేశాడు, కానీ అవి కోతులన్నీ పోయాకైతే ఇంకా వాటిని ఒకటే కొడుతున్నాడండి ఇంట్లో ఉండే చూ చూ అనేసి. మళ్ళీ వెంటనే యాక్టివ్ అయిపోయాడు. కానీ నాకే ఆ భయం అయితే నిన్న ఈవినింగ్ వరకు కూడా పోలేదండి. ఇంక ఇక్కడైతే బోళ్ళన్నీ తోమేశానండి. ఇంకా నైట్ అయితే పిల్లలిద్దరికి స్నానాలు చేయించేసాను. ఇంకా తినిపిస్తూ ఉంటే మా బాబు చూడండి ఎన్ని వేషాలు వేస్తున్నాడో అటు ఇటు పరిగెత్తుకుంటూ. సో నిన్న మా బాబు గురించి చాలామంది కామెంట్స్ చేశారు కదా అనేసి ఈరోజు అయితే వీడియోలో కొంచెం మా బాబుని చూపిస్తున్నానండి. ఇంకా ఎలా ఆడుకుంటున్నాడు చూడండి. ప్రజెంట్ అయితే బాగున్నాడండి మా బాబు అయితే. ఇంకా బొమ్మను తీసుకొచ్చుకొని అటు ఇటు తిరుగుకుంటూ అయితే దాన్ని గట్టిగా పట్టుకొని ఒకటే ఆట అండి. ఇంకా వచ్చి ఒక బుక్క పెట్టుకోవడం, మళ్ళీ పరిగెత్తడం.
నైట్ అయితే ఇంకా పిల్లలతో ఇలా టైం స్పెండ్ చేశానండి. ఇంకా వాళ్ళైతే పడుకున్నారు. వాళ్ళు పడుకున్నాకైతే నేను బట్టలు చాలా ఉండే అండి, ఇంకా బట్టలన్నీ మడత పెట్టేశాను. తర్వాత అయితే కిచెన్లో కూడా మొత్తం నీట్గా క్లీన్ చేశానండి. కానీ వీడియో ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే ఇంకా అప్పుడు మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, అంతకుముందు మా మమ్మీ కాల్ చేసింది, అంటే ఈ వీడియో గురించే. సో అందుకనేసి ఇంకా నిన్న వీడియో కూడా ఏం షూట్ చేయలేదండి. ఇంకా మా ఫ్రెండ్తో మాట్లాడుకుంటూనే కిచెన్లో పనంతా చేసేసానండి. ఇక్కడ బట్టలు చూసారు కదా, నిన్న ఎన్ని బట్టలు ఉన్నాయో ఈ బట్టలన్నీ ఎండాయండి. ఇవన్నీ మడతపెట్టి సెల్ఫ్లో అయితే నీట్గా సర్దేశాను. సర్దాకైతే మళ్ళీ ఇంకా నైట్ పిల్లలు పడుకున్నాకైతే హాట్ వాటర్ తాగేసానండి. ఇంక ఇవన్నీ చేసుకుంటూ కూడా మా ఫ్రెండే నిన్న ఒక ఫార్టీ మినిట్స్ అయితే మాట్లాడిందండి. ఇంకా అసలు ఎప్పుడు జాగ్రత్తగానే ఉంటావు కానీ ఇంకొకసారి అలా జరిగిపోతుంది నవ్య, ఇక నుండైనా జాగ్రత్తగా ఉండు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా, సో నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అనేసి ఇంకా మా రిలేషన్స్ వాళ్ళందరూ కూడా అదే చెప్తున్నారండి. సో ఇంకా నిన్న మొత్తానికి అదే సరిపోయిందండి. ఇంకా మీకు కూడా చెప్పిందే చెప్తూ చెప్తూ బోర్ కొట్టిస్తున్నట్టున్నాను. సో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడైనా అసలు ఈ కోతుల బెడద చాలా ఎక్కువగా ఉందండి. మెయిన్గా డోర్లు అవన్నీ దగ్గర పెట్టుకోండి, కోతుల జోలికి అయితే పోకండి. మెయిన్ అవి అమ్మాయిలను చూస్తే మాత్రం అస్సలు భయపడవండి. కొంచెం అబ్బాయిలను చూసినా భయపడతాయి కానీ ఇంకా అబ్బాయిలకై అమ్మాయిలకైతే ఇట్లా మీది మీదికే వచ్చినట్టు చేస్తాయి. సో కేర్ఫుల్గా ఉండండి, వాటి జోలికైతే పోకండి. మళ్ళీ అవి కరిస్తే లేనిపోని ఇంజక్షన్లు అంటూ అవి ఇవి అని అంటూ ఉంటాయి. ఇంకా మా మామయ్య మా మామయ్య వాళ్ళ విలేజ్లో అయితే కోతులన్నీ కలిసి ఒక అతన్ని అయితే చంపాయటండి. అవన్నీ కలిసి వెంబడి పడితే ఎవరేమైనా ఏం చేస్తాం చెప్పండి, చాలా ఉంటాయి. ఇంకా వాటి జోలికి అయితే అస్సలు పోవద్దండి. సో మా మామయ్య చెప్పాడు ఒకసారి అయితే వాళ్ళ విలేజ్లో ఒక అతను అయితే ఇంకా ఆ కోతి పిల్లను రక్షించబోయేసరికి ఆ కోతులన్నీ వచ్చి దాడి చేసి చంపేశాయటండి. సో ఇంక ఇక్కడైతే ఈరోజు అయితే ఇంకా ఫోన్లు మాట్లాడడమే సరిపోయిందండి. అందరూ కాల్స్ చేశారు, ఇంకా దాని గురించే. ఇంకా ఆ వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. బట్టలు మడత పెట్టి వెళ్ళి కిచెన్లో పని చేసుకొని ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయి పడుకున్నానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.